Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి, అదేవిధంగా వాట్సాప్ ద్వారా, అదేవిధంగా కామెంట్ ద్వారా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, hasthaprayogam వల్ల, అంటే hasthaprayogam అధికంగా చేయడం వల్ల ఎరెక్షన్స్ సమస్యలు వస్తాయా అని చాలా మంది కూడా అడుగుతుంటారు. అయితే అంతేకాకుండా sheegraskalanam, swapna skalanam లాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉందా అని కూడా చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. అయితే ఇక్కడ కొన్ని విషయాలు మనం క్లారిటీగా గుర్తుపెట్టుకోవాల్సి ఏంటంటే, hasthaprayogam అధికంగా చేయడం వల్ల అందరికీ అన్ని రకాల సమస్యలు రావాలని ఏమీ లేదు. ఒక్కొక్కరి శరీరాలను బట్టి, వారికి ఉన్నటువంటి హ్యాబిట్స్ని బట్టి, వారి ఉన్నటువంటి ఫుడ్ అలవాట్లను బట్టి, వాళ్ళ స్టామినాను బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమందికి రాకపోవచ్చు కూడా. ఓకేనా? సో hasthaprayogam సమస్య అధికంగా చేస్తే మాత్రం కొంతమందిలో సమస్యలు అధికంగా వచ్చే అవకాశం ఉంది. దీనిలో ముఖ్యంగా ఎరెక్టికల్ డిస్ఫంక్షన్ అంటే అంగం అనేది గట్టి పడకపోవడం టైంకి. అయితే దీనికి కూడా రెండు రకాల కారణాలు ఉన్నాయి. చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతుంటారు. ఏమని అడుగుతుంటారు అంటే, సార్ నేను బయట ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళాను, కాకపోతే నాకు అక్కడ వెళ్ళిన తర్వాత ఎరెక్ట్ అవ్వలేదు, అంగం గట్టిపడలేదు, దానివల్ల నేను చాలా డిసప్పాయింట్ అయిపోయాను సార్ అని అంటారు. వాస్తవానికి ఇక్కడ కొన్ని విషయాలు చాలా మంది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం hasthaprayogam చేయడం వలన ఇలాంటి సమస్యలు అనేటివి రావు. దీనికి కారణం మీకున్నటువంటి భయం కావచ్చు, ఆ టైంలో ఉన్నటువంటి టెన్షన్స్ కావచ్చు, లేదంటే ఎక్సైట్మెంట్, ఓవర్ ఎక్సైట్మెంట్ కావచ్చు, కొత్తగా చేస్తున్నాం కదా ఏమన్నా అవుతుందా, ఏమన్నా డిసీజెస్ వస్తాయా అన్న భయం కావచ్చు, ఎవరైనా చూస్తారా అన్న ఫీలింగ్స్, ఏదో ఒక, ఓకేనా, మనకు ఉన్నటువంటి ఏదో ఒక భయం వల్ల కూడా ఈ అంగస్తంభన అనేది జరగకపోవచ్చు. అయితే మనిషికి ఎప్పుడైనా సరే sex పార్టిసిపేషన్లో బాడీ కన్నా మైండ్ అనేది చాలా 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 యాక్టివ్గా ఉండాలి. ఎలాంటి టెన్షన్స్ కానీ భయానికి కానివ్వండి, మనం దాన్ని లోన్ కానివ్వద్దు. అలా అయ్యారనుకోండి, మీరు సిక్స్ ప్యాక్ తీసినా, మీరు స్టామినా ఉన్నా, ఏదున్నా ఆ టైంలో పనిచేయరు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే కొంతమందికి ఏమవుతుందంటే, మ్యారేజ్ అయిన తర్వాత ఎలాంటి భయం లేకపోయినా, టెన్షన్ లేకపోయినా కూడా ఇలాంటి డిస్ఫంక్షన్స్ అనేవి రావడం జరుగుతుంటుంది. దీనికి కారణం వారు అంతకుముందు చేసినటువంటి hasthaprayogam సమస్యలు కావచ్చు, బయట ఉన్నటువంటి ఫైనాన్షియల్ సమస్యలు, అంటే ఇక్కడ ఇంకా ఫైనాన్షియల్ సమస్యలు అంటే మ్యారేజ్ అయిన తర్వాత ఇద్దరి మధ్యలో సరైన అవగాహన లేక, అండర్స్టాండ్ లేక కావచ్చు, ఫైనాన్షియల్ బయట సమస్యలు కావచ్చు, జాబ్ వల్ల కావచ్చు, ఇంకా మరే ఇతర కారణాలు, బాడీ ఓవర్ హీట్ వల్ల కావచ్చు, హార్మోన్స్ ఇంబ్యాలెన్సింగ్ వల్ల కావచ్చు, అనేక రకాల సమస్యల వల్ల కూడా ఈ ఇబ్బందులు వస్తుంటాయి. hasthaprayogam అధికంగా చేస్తే ఏమవుతుంది అంటే అక్కడ ఉన్నటువంటి నరాలు దెబ్బతినే అవకాశం ఉన్నది, లేదని కాదు. మన బాడీ, మన చేతికి ఉన్నటువంటి స్పర్శ వల్ల అంగం అనేది గట్టిపడడం, దాన్ని ఎక్కువగా చేయడం వల్ల hasthaprayogam అంటారని అందరికీ తెలుసు. అక్కడికి వెళ్ళేసరికి ఏమిటంటే స్త్రీ దగ్గరకు ఉన్నటువంటి ఆ సున్నితత్వాన్ని తట్టుకోలేక, అంటే దాన్ని మ్యాచ్ కాక అంగం అనేది కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మెత్తబడిపోవడము, మధ్యలో మెత్తబడిపోవడము, స్టార్టింగ్ లోనే వీర్యం పడిపోవడం లాంటి అవకాశాలు కూడా జరుగుతుంటాయి. అయితే తర్వాత ఏమేమి సమస్యలు వస్తాయి అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. అంటే ప్రతి అన్ని కూడా ఈ వీడియోలో దీని గురించి చెప్పాలి, ఎందుకంటే దీని గురించి చెప్పాలంటే చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ప్రతి దాన్ని ఒకే వీడియోలో చెప్పలేను. దీని నెక్స్ట్ వీడియోలో ఇంకా దీనివల్ల ఎలాంటి సమస్యలు వస్తాయో కూడా చెప్తాను నేను. మెయిన్ గా ఈ హస్తప్రయోగం అందరు కంటిన్యూగా చూడండి, ఎందుకంటే తెలుసుకోవాలి, అవగాహన ఉండాలి. అవగాహన లేకుండా తెలుసుకోకుండా ఇలాంటి పార్టిసిపేషన్లు కానీ అవని ఇవని పెళ్లిలో కానీ పోతే చాలా ఇబ్బందులు అవుతాయి. కొంతమంది ఫోన్ చేసి అడుగుతుంటారు, సార్ నాకు ఒక 2 నెలల్లో మ్యారేజ్ ఉన్నది సార్, నేను బయటకు వెళ్తే కాలేదు, మరి 2 నెలల్లో మ్యారేజ్ ఉన్నది నేను చేసుకోవచ్చా? దానికి దీనికి ఏం సంబంధం లేదు. ఎందుకంటే బయటికి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని చెప్పాక ఇంతకుముందు ఉన్న కొన్ని సందర్భాల వల్ల, కారణాల వల్ల ఎలక్షన్స్ అనేవి కాకపోవచ్చు. బట్ ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత మనకు ఆ భయాలు, టెన్షన్స్ అనేవి ఉండవు కాబట్టి మనము ఇలాంటి సమస్యల నుంచి ఈజీగా బయటపడవచ్చు. కొంతమందికి దాన్ని అంటే బయటికి వెళ్ళిన దాన్ని అదేవిధంగా ఇంట్లో మ్యారేజ్ అయిన తర్వాత కంపారిజన్స్ చేస్తూ ఉంటారు, అలా ఉంది ఇలా ఉంది. అలాంటి కంపారిజన్ చేయడం వల్ల కూడా కొంతమంది ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకే, సో కాబట్టి after marriage life and before marriage life complete గా డిఫరెంట్ గా ఉండే అవకాశం ఉంటుంది. సహజంగా మీకు ఏదైనా లోపాలు ఉంటే దాన్ని మనం సరిదిద్దుకోవాలి. దీనికి మనం చేయాల్సిన ఏంటంటే ఫస్ట్ మన మైండ్, మనం అనేది బాడీ అనేది మంచి అంటే మైండ్ కాన్సన్ట్రేషన్ అనేది కరెక్ట్ గా ఉంచాలి. ఎలాంటి నెగిటివ్స్ కి, ఎలాంటి వీక్నెస్ లకు లోను కాకుండా I can do అంటే నేను ఏదైనా చేయగలను, నాకు ఎలాంటి వీక్నెస్ లేదు అని, I'm perfect, నేను దేనికి భయపడాల్సిన అవసరం లేదు అని ఒక కాన్ఫిడెంట్ ఉండాలి ఫస్ట్ మనకు. తర్వాత ఇలా చేసినా కూడా మీకు సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా దీనికి మెడిసిన్ వాడుకోవాలి, టెస్టులు చేయించుకోవాలి. అంటే కొంతమందికి కామన్ గానే కొన్ని కొన్ని కారణాల వల్ల హార్మోన్స్ ఇంబ్యాలెన్సింగ్ కానివ్వండి, టెస్టోస్టెరాన్ హార్మోన్స్ తగ్గిపోవడం కానివ్వండి జరుగుతుంటుంది. సో అలాంటి సందర్భాలలో మీరు మెడిసిన్స్ అనేవి ఖచ్చితంగా వాడుకోవాలి. ఇక్కడ మనం మెయిన్ గా 60% మన మైండ్ సెట్ మీదే మన ఆధారపడి ఉంటుంది. మీ రిమైనింగ్ 40% ఏదైనా ప్రాబ్లమ్స్ వల్ల, బాడీలో ప్రాబ్లమ్స్ వల్ల ఇలా వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఈ రెండిట్లో ఏది అనేది కరెక్ట్ గా గుర్తించగలిగినట్లయితే, ఏది గుర్తించలేకపోయినట్లయితే కొంతమందికి ఏమైందంటే మెడిసిన్ వాడుకోండి, దీనివల్ల మీకు కాన్ఫిడెంట్ పెరుగుతుంది, సైకలాజికల్ గా మీరు ఇంప్రూవ్ అవుతారు, బాడీ పరంగా కూడా స్టామినా కానివ్వండి, హార్మోన్స్ కానీ అన్ని కూడా డెవలప్ అవుతాయి. దీనికి సంబంధించిన మెడిసిన్ కూడా మా వద్ద పూర్తిగా పొందుపరచడం జరుగుతుంది. అందరికీ కూడా అన్ని విధాలుగా క్యూర్ అయ్యే విధంగా ఎలాంటి సమస్య ఉన్నా ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి, రోగనిరోధక శక్తిని కూడా అదే రోగనిరోధక పెంచడానికి, నరాల బలాన్ని పెంచడానికి, అదేవిధంగా హార్మోన్స్ డెవలప్మెంట్ చేయడానికి కూడా మా వద్ద అద్భుతమైన మెడిసిన్ ఉంది. దీనికి వచ్చేసి మా వద్ద 3 రకాల ప్యాకేజెస్ ని మేము అందరికీ అందిస్తున్నాము. సో వాటి గురించి కూడా నేను క్లియర్ గా చెప్తాను, వాటికి ఎంత కాస్ట్ అవుతుంది, ఎలా వాడాలో కూడా నేను క్లియర్ గా చెప్తాను. దీనికి వచ్చేసి ఫస్ట్ ప్యాకేజ్ 5000 రూపీస్ ప్యాకేజ్. దీనికి ఒక పౌడరు, 5 రకాల మాత్రలు, ఒక ఆయిల్. ఇంతమంది లాస్ట్ వీడియోలో నేను అంగం గురించి ఒక ఆయిల్ చూపించాను, ఆ ఆయిల్ ఇస్తాము. ఆయిల్ రెగ్యులర్ గా మర్దన చేసుకోవాలి. మాత్రలు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి అన్నం తిన్న తర్వాత వేసుకోవాల్సి ఉంటుంది. పౌడర్ పరికడుపున తీసుకోవాలి. పౌడర్ సుమారుగా 8 రకాల మూలికలతోటి వారికి సూటబుల్ అయ్యేటట్టుగా వాళ్ళ ఏజ్ని బట్టి మేము తయారు చేయడం జరుగుతుంది. సేమ్ ఇదే విధంగా 8000 ప్యాక్ ఉంటుంది, 12,000 ప్యాక్. డిఫరెంట్ ఏంటంటే మేము ఇచ్చే మెడిసిన్లో కానివ్వండి, టాబ్లెట్స్లో కానివ్వండి, పౌడర్లో కానివ్వండి డిఫరెన్స్ వస్తుంది. అంటే డోసేజ్ అనేది పెంచుతాము. సో 8000 ప్యాక్లో ఏమవుతుంది అంటే బస్వాలతో తయారు చేస్తాం. వంగ భస్వం, అబ్రగ భస్వం, రైత భస్వాలు, ఇలాంటి భస్వాలతో తయారు చేసినటువంటి ప్రొడక్ట్. అదేవిధంగా కొద్దిపాటిలో ఈ బంగారం బస్వాలు, ముత్య బస్వాలు కూడా కలుపుతాం. 12,000 అనేది ఇంకా హెవీ డోస్. ఇది ఏంటంటే ఇక నాకు నియర్లీ మ్యారేజ్ ఉంది, ఖచ్చితంగా నాకు ఇది అవసరమే, నాకు కంపల్సరీ 1 మంత్లో నేను డెవలప్ స్టార్ట్ కావాలంటే ఖచ్చితంగా 1 మంత్లో క్యూర్ కాదు, బట్ రిజల్ట్ అనేది 1 మంత్ లోపల నుండి స్టార్ట్ అవ్వాలి అంటే మంచి స్టామినా ఉన్న మెడిసిన్ అనేది వాడుకోవాలి. దానికోసము బసంత కుసుమాకరం అని, పూర్ణచంద్ర రస అని, ఇవి కొంచెం కాస్ట్లీ ఉంటాయి అన్నట్టు బంగారు బస్వాలు. వీటితో తయారు చేసినటువంటి పొడుల్ని అందులో మిక్స్ చేసి వాళ్ళ ఏజ్ తగ్గట్టుగా, వాళ్ళ స్టామినా తగ్గట్టుగా తయారు చేసి దాంతోపాటు ఈ 12,000 హెర్నీ గోట్ వీట్ అని మీకు ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది. ఇది కంప్లీట్ గా అంటే ఆర్గానిక్స్ తో చేయబడుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా బాడీ ఇమ్యూనిటీని తొందరగా పెంచడానికి, అదేవిధంగా ఈ హార్మోన్స్ బ్యాలెన్సింగ్ చేయడానికి హెర్నీ గోట్ వీట్ అని, మైకా ఎక్టాక్ట్ అని ఉంటుంది. వీటిని ఇవ్వడం అనేది జరుగుతుంది. కొంచెం కాస్ట్లీ ఉంటాయి అవి, అందుకని 12,000 కోర్స్ ఉంటుంది. ఏ కోర్స్ అయినా సరే 4 మంత్స్ కంపల్సరీ వాడుకోవాలి. వాటి యొక్క రిజల్ట్ అనేది మీరు సెలెక్ట్ చేసుకున్న కోర్స్ అమౌంట్ బట్టి ఉండడం జరుగుతుంది. ఓకే, అంటే తక్కువ తీసుకున్నా కొంచెం నిదానంగా, ఎక్కువ డోస్ తీసుకున్నా కొంచెం తొందరగా రిజల్ట్ రావడం జరుగుతుంది. ఎవరైనా సరే 3 మంత్స్ ఎట్ ఏ టైం తీసుకున్న వారికి మేము 4th month కోర్సుని ఉచితంగా అందించడం కూడా జరుగుతుంది. సో మీరు ఇప్పుడు నేను చెప్పిన సమస్యలతో నిజంగా బాధపడుతున్నట్లయితే, ఏ సమస్య దేని వల్ల తెలియలేనట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించి మీ సమస్య ఎలాంటిదని తెలుసుకున్న తర్వాత దానికి సూటబుల్ అయిన మెడిసిన్ మేము మీకు సజెస్ట్ చేస్తాము. దాన్ని కూడా ఫుడ్తో పాటు ఎలా వాడాలి, ఎలాంటి పథ్యం చేయాలి అన్ని కూడా పూర్తి గైడెన్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో దీని ద్వారా మీకు 1 మంత్ నుంచి కొద్ది కొద్ది రిజల్ట్ రావడం, తర్వాత మెంటల్గా కానివ్వండి, ఫిజికల్ కానివ్వండి, హార్మోన్స్ పరంగా కానివ్వండి మంచి డెవలప్మెంట్ రావడం, తర్వాత మీరు మ్యారేజ్ చేసుకున్నాం ఎలా ఉన్నా సరే ఎలాంటి సమస్యలు రాకుండా కూడా బాడీ అనేది అవుతుంది. చాలా మంది ఒక క్వశ్చన్ అడుగుతుంటారు, లైఫ్ టైం రిజల్ట్ ఉంటుందా అని. ఏ మెడిసిన్ కూడా లైఫ్ టైం రిజల్ట్ అనేది రాదు. ఈవెన్